కావాలంటే ఒక ఆలోచన కావాలి. ఆ ఆలోచన ఏందనేది మాట్లాడుకోవడం కోసం మనం ఇక్కడికి వచ్చినాం. అంతకన్నా ముందు పూర్వాలు తెలుసుకోవాలి. మనది ఆదిమ జాతి, అర్ధ సంచార జాతి, విముక్త జాతి అని తెలిసి కూడా అనంతరామన్ కమిటీ రిపోర్ట్లో మనల్ని బీసీడీలో పెట్టిండ్రు. అంటే ఇది క్రమంగా మనల్ని బానిసగా నెట్టివేసిన సందర్భమని అనంతరామన్ కమిటీ రిపోర్ట్లో స్పష్టంగా కనబడుతుంది. అందుకనే మనం బీసీడీలో ఉన్నాం. మరి మన వాళ్ళు ఆ రోజు చేసిన తప్పిదం ఏంటంటే జనాభా ప్రాతిపదికన, వృత్తి ప్రాతిపదికన, ఆర్థిక స్థాయిని బట్టి రిజర్వేషన్ వర్గీకరణ చేసినప్పుడు ముదిరాజులు పోజులిచ్చి మరి ఆ వ్యవస్థను ప్రోత్సహించారట డి అనే వర్గంగా. ఇది ముదిరాజులు ముదిరాజులు తొక్కడానికి చేసినటువంటి ఒక డ్రామా. దీన్ని గమనించినటువంటి సురేష్ సార్ సుదీర్ఘంగా కరోనా టైంలో అధ్యయనం చేసి అసలుకి ఇదంతటికి వెనుకబాటు కారణం కారణం రిజర్వేషన్ లేకపోవడం రిజర్వేషన్ లేకపోవడం పంతొమ్మిది డెబ్బై రెండు అనంతరామన్ కమిటీ రిపోర్టు రిజర్వేషన్ అమలు అయినప్పుడు మనకెందుకు ఈ దుస్థితి వచ్చిందనేటువంటిది, అంటే సుమారు యాభై ఏడు సంవత్సరాలుగా ముదిరాజ్ జాతి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా బానిసగా జీవిస్తుందంటే చదువుకు దూరమైన కాబట్టి మనకు ఆలోచన లేదు, ఆలోచన లేదు కాబట్టి సామాజిక అవగాహన లేకుండా ఈరోజు స్పృహ స్పర్శ స్పందన లేకుండా రాజ్యాధికారమే లక్ష్యంగా దూసుకుపోతున్నటువంటి సంఘాల వలలో చిక్కుకొని అదే మోజు మీద ప్రయాణం చేస్తున్నాం. కానీ నేను ఎప్పుడు అంట, విద్య కావాలి, మొదటి లక్ష్యం విద్య, తర్వాత ప్రాథమిక అవసరాలు, ఆ తర్వాత సెల్ఫ్ ఎంపవర్మెంట్. అంటే విద్య కావాలంటే మనం చదువుకునేటువంటి వసతి కావాలంటే కూడు కూడు గుడ్డ లేనోడు కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే వాటి రిజర్వేషన్ బేస్ పరంగా అక్షర జ్ఞానం పొంది వాడు సమాజానికి ఒక ఆదేశాన్ని ఇస్తుండు, ఇలా ఉండాలి సమాజం అని ఇన్నోవేషన్ థాట్స్ చేస్తుండు విద్యార్థి. తల్లిదండ్రులు కూడు కూడు గుడ్డ కోసం శ్రమజీవులుగా మారుతున్నారు, అది ఓకే. కానీ ఉద్యోగ అవకాశాలు లేక సెల్ఫ్ ఎంపవర్మెంట్ కోల్పోతుంది ముదిరాజు యువత ఈ సమాజంలోని స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఇవాళ ఉపాధి అవకాశాలు లేకుండా మనం చాలా వరకు చేపల చెరువుకే బానిసగా మారినాం. రాజ్యాధికారం అంటున్నాం చేపల చెరువులు. అందుకే నేను ఏమంటున్నా, భుజాన బుట్ట చేతుల వల కౌసు బట్టల మురికి సువాసన, కౌసు వాసన ఈగల మోత, ఈగల మోతేనా ఇక మన వాళ్ళు ఊ అంటే చేపల చెరువు మన ఒక్కరి సొత్తు అయినట్టే ఎప్పుడు చేపల చెరువులు ముందరేసుకుంటారు. రిజర్వేషన్ ముందరేసుకోరు ఆయన అంటే చేపల చెరువు ముందరేసుకుంటారు.
ఈ చేపల చెరువు మనకు కావాల్సింది ఇదేనా? చేపల చెరువులో కూడా స్వేచ్ఛ మార్కెటింగ్ వ్యవస్థ నీకు అమలవుతుందా? అలా ఎన్నో కండిషన్స్ పెడుతున్నారు. మనం ఎక్కడైనా దర్జాగా నాలుగు చేపలు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఏదైనా ఉందా అంటే లేదు. తల మీద చుట్టబట్ట, పైన పల్లగుట్ట, ముదిరాజుల తల్లి ఎక్కడైనా కనపడుతుందా? ఆ తల్లి చుట్టూ పిల్లలు ఏమైనా కనపడుతున్నారంటే అది లేదు. ఫ్రూట్ ఫ్రూట్ మార్కెటింగ్ వ్యవస్థ ఎవరి చేతిలోకి పోయింది? దళారి చేతిలోకి పోయింది. ముదిరాజులు బానిసలుగా మిగిలిపోయినారు. బానిస విముక్తి కావాలంటే స్వతంత్రం వచ్చిన సంగతి మనకు తెలిసే. ఇంకా బానిసగా ఎందుకున్నామని ఎప్పుడైనా ఆలోచించండిరా? ఆలోచించాలి కదా. రాజ్యాంగం అమలైంది యాభై నుంచి, పంతొమ్మిది యాభై నుంచి అనంతరామన్ కమిటీ రిపోర్ట్ అమలైంది. ఇంకా ముదిరాజు రాజ్యాధికారం రాజ్యాధికారం అంటే వాడికి రాజ్యాధికారం మోజు తప్ప, వైట్ కాలర్ విలన్స్ లాగా ముదిరాజు తొక్కేస్తున్నారు తప్ప ముదిరాజు జాతి దుస్థితి కారణాలు ఏదో అధ్యయనం చేయలేక మరి ఆ రాజ్యాధికార లక్ష్యం మోజులోనే మీరు కూడా అదే రేసులో ప్రయాణం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించాలి. ఊ అంటే జై ఏదో అదో బస్సు కారు జీపు ఏదో వేసుకొని మనం అదే జెండా పట్టుకొని మావోడట ఇగో గెలుస్తున్నాడని లుక్లో పెడుతున్నాం తప్ప, ఎవరినో కోటికో నూటికో ఒక్కరిని పడగలెత్తిన వాడిని చూసి పోజులు ఇస్తున్నాం తప్ప, సగటు ముదిరాజు యొక్క ఆవేదన, విద్యా ఉద్యోగాలు లేక శ్రమజీవులుగా మిగిలినటువంటి ముదిరాజుల యొక్క ఆవేదన, కూడు గూడు గుడ్డ లేక మిగిలినటువంటి ఆవేదన ఇలాంటి గమనించలేకపోతున్నారే. యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు సైతం అధ్యయనం చేసినప్పటికీ కూడా నేను బ్రతికితే చాలు, నేను చదువుకున్నా కాబట్టి దాని గౌరవాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో చాలామంది అదే ఆలోచనతో ఉంటున్నారు. కానీ నిజంగా నిజంగా ఉద్యోగం రాకపోతే, చదువుకున్న చదువు సరైనటువంటి పరిస్థితిని మనం అందుకోకపోతే చివరికి ఏం చేయాలి? మళ్ళా మా నాన్నగారు లేకపోతే మన అన్నదమ్ములు చేస్తున్న పనిని కులవృత్తిని మనమే చేసుకోవాలి. ఆ కులవృత్తి చేసుకోవడానికి కూడా ఈ రోజులలో చెరువుల్లో మనకు ఎన్నో కయ్యాలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి, ఆటవిక సంపద మొత్తం నశించిపోయింది. ఇక మనం బ్రతుకుదేరు ఎక్కడ ఉంటుంది? ఏం లేదు, బానిసగా బ్రతకడమే. రిజర్వేషన్ అందరి ఏ జాతి అయినా పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాల్లో అంతరించిపోతుంది. అందుకనే మనల్ని ఇన్ని సంవత్సరాలలో చూస్తున్నటువంటి కుల బహిష్కరణ, దేవాలయ బహిష్కరణ, సామాజిక బహిష్కరణ, గ్రామ బహిష్కరణ జరుగుతున్న సంఘటన మనం రామన్నపేట, మిగతా నిజామాబాద్ ఆయా చుట్టుపక్కల గ్రామాల్లో వివిధ జిల్లాల్లో చూస్తూ ఉన్నాం. అంటే ఈ బహిష్కరణకు కారణం ఏంటంటే మనకు అక్షర జ్ఞానం లేకపోవడం. అక్షరాలు చదివినటువంటి వ్యక్తులు ఆలోచన పెరుగుతుంది, మేధో సంపత్తితో ఆలోచిస్తారు. కాబట్టి ఇలా ఉండాలనే ఐక్యత, ఒక అందరి ఒక ఒకే కోణంతో ఏకతాటిపై ఆలోచిస్తే సంఖ్యాబలం పెరుగు పెరుగుతుంది. కాబట్టి ఆ వాళ్ళలో విచ్ఛిన్నతకి గురి చేస్తే మనల్ని అడిగేవాడు, క్వశ్చన్ చేసేవాడు ఉండడు. కోటికో నోటికో ఒకటి మిగిలితే వాడిని నోరు మూయొచ్చు అనేటువంటి సంఘటనతోటి ముదిరాజు సంఘాలు అలానే స్పందిస్తున్నవి, రాజకీయ వ్యవస్థలు అలానే స్పందిస్తున్నవి. కాబట్టి ఇప్పటికైనా ముదిరాజులు కళ్ళు తెరిచి మా కుటుంబాలలో ఉన్నటువంటి పిల్లలకు అక్షర జ్ఞానం కావాలి, రిజర్వేషన్ కావాలి. మేము కార్పొరేట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదివించలేము, గా గురుకుల రెసిడెన్షియల్ స్కూల్లో చదివించాలంటే కూడా మా ఊరికి సీటు రాలేదు. గురుకుల ఎంట్రన్స్ ఎగ్జామ్లలో, గా డిగ్రీ కాలేజ్ ఎంట్రన్స్లలో మా ఊరికి సీటు రాలేదు. గా మెడికల్ కాలేజ్ యూనివర్సిటీ ఎగ్జామ్స్లలో ఆ ఎంట్రన్స్లలో కూడా మా ఊరికి సీటు రాలేదంటే కారణం రిజర్వేషన్. రిజర్వేషన్. మరి చదువుకున్నోనికి ఉద్యోగాలు వస్తున్నాయంటే అది లేదు. దానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే రోస్టర్ విధానం. అందుకనే నేను ప్రతిసారి కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తుంటా, రిజర్వేషన్ రోస్టర్పై అవగాహన సదస్సులు అవసరమని, అవగాహన సదస్సులు అవసరమని చెప్తుంటా. కానీ మనోళ్ళంతా రాజకీయమైన మోజులోనే పడిపోతున్నారు తప్ప రాజకీయమైనటువంటి తీరని ఆకలి రాజ్యాధికారం ముదిరాజులకు ఆ ఆకలితో అలానే అలానే ఎండిపోతారు తప్ప ఎప్పుడు చిగురిస్తారు వాళ్ళు. ముదిరాజులు ఇవాళ ఎవరు పావు సారా వంద కార వంద నోటు జేబులో పెడితేనే ఓటేసే పరిస్థితి కూడా ఉన్నది సమాజంలో. అంత ధనవంతుని చేతిలో మనం రాజ్యాధికారంలోకి మన వాళ్ళు పోతారా? పోలేరు, అస్సలకే పోలేరు. అందుకనే నేనంట, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపేది మొత్తం కూడా రాజకీయాలు కాదు, ఎగ్జిక్యూటివ్ బాడీ, గవర్నమెంట్ ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఇలా ఉండాలని డైరెక్షన్ చేస్తేనే రాజకీయ నాయకుడు ఆ డైరెక్షన్లో వెళ్తాడు తప్ప ఇలా రాజ్యాధికారం అంటే ఊరికనే వచ్చేది కాదు. రాజ్యాధికారం అంటే చదువుకొని ఉద్యోగాలు పొంది ఒక ఉన్నతమైనటువంటి I A S, I P S, constable, teacher job మొదలైనటువంటి ఉద్యోగాలు పొందితేనే తప్ప ఈ గవర్నమెంట్ అనేది వ్యవస్థ నిలబడుతుంది, ఆ ఎగ్జిక్యూటివ్ బాడీ శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఐదు సంవత్సరాలకు వచ్చిపోయేటువంటి ఎలక్షన్స్ కోసం ఆరాటం తప్ప ఒక పిల్లవాడు ఒక కుటుంబంలో ఉద్యోగం పొందితే సుమారు వంద సంవత్సరాల పాటు ఆ కుటుంబం వికసిస్తుంది. ఆ కోణంలోనే మాత్రం మనం ఆలోచించాలి. ఇక్కడ మనకు చదువుకున్నోడు ఇంకా ఫలానాట ఫలాని శ్రీనివాసాట చదువుకున్నాట మళ్ళా వచ్చి రోడ్డు మీదనే పడ్డాడంటే ఇక్కడ కూడా కారణం ఏంటంటే రోస్టర్ విధానం. అంటే ఉద్యోగాలు పొందే కాడ కూడా మన వాళ్ళు ఒక్కొక్కరు A B C D E F Z దాకా అక్షరాలు ఉన్నాయి కాబట్టి నోటికి వచ్చిన అడ్డమైన మాటలు మాట్లాడుతుంటారు. ఒక ఆయన అంటాడు మనకు బీసీఎఫ్ కావాలంటాడు, ఒక ఆయన డిలోనే ఉందామంటాడు, ఒక ఆయన ఏ పోదామంటాడు. ఇలా అంటే నేను ఏమంటున్నా, ఒక ఇందిరా పార్క్ ధర్నా కాడ ఒక పెద్ద మనిషి మీటింగ్ పెట్టినప్పుడు ఎఫ్ అంటే ఎందుకు ఎఫ్ అంటున్నావు, దాని మీద మేము సైన్ పెట్టమని సురేష్ సార్ కూడా అన్నాడు. ఇక్కడ ఎఫ్ అనేటువంటి రిజర్వేషన్ రోస్టర్ విషయంలో నష్టమే జరుగుతుంది తప్ప మంచి అయితే జరగదు. అందుకనే మనం బీసీఏలోనే ఉందాం. బీసీఏలో ఉంటే కూడా మనకు కొంత గొప్ప ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉన్నదాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. రోస్టర్ అనేది ఇప్పుడు డీలో ఉండడం వల్ల పద్దెనిమిది రోస్టర్లో ఉన్నాం, అది ఉమెన్కే పోతుంది. తర్వాత పోతే ముప్పై తొమ్మిది రోస్టర్లు పోతే అది జనరల్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం అయితే జరగదు. అందుకనే మొదటి ఐదు ఉద్యోగాల్లో బీసీ ఏలో ఉంటే వస్తుంది కాబట్టి, ఒకటి వస్తుంది కాబట్టి బీసీఏని ప్రధానంగా డిమాండ్ పెట్టుకొని ముందుకు పోదాం. మనం ఇక్కడ ముదిరాజు సంక్షేమ సమితి అనేటువంటిది ఎప్పుడైతే రిజర్వేషన్ పై స్పందిస్తూ సమాజానికి డైరెక్షన్ ఇస్తుందో మిగతా సంఘాలు కూడా అట అలర్ట్ అయి రాజ్యాధికారం దిశగా ముదిరాలని వేరే ఆలోచన వైపు మళ్ళిస్తున్న సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. ఇంకా పోతే ముదిరాజు సంక్షేమ సమితి రామన్నపేట, వేల్పూర్, నర్సాపూర్, ఇక్కడ పర్కల్ ఏరియాలలో ఇలాంటి అవగాహన సదస్సులు మరిన్ని చేసుకొని ఈ నిజామాబాద్ వేదికగా రిజర్వేషన్ రోస్టర్ కురుక్షేత్ర యుద్ధాన్ని చేసి బీసీఏ సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే మార్గంలో పూలే అంబేద్కర్ ఆశయాలను గుర్తిస్తూ అంతకన్నా ముఖ్యంగా మన జాతి రత్నాలైన కొరివి కృష్ణస్వామి, నెల్లి లక్ష్మీనారాయణ పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా ముదిరాజ్ సంక్షేమ సమితి మార్గంలో రిజర్వేషన్ లక్ష్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Jai Mudiraj.